గోవిందాయ నమః. హిందూ బంధువులందరికీ జయ శ్రీరామ్. కృష్ణ వందే జగద్గురు. భగవద్గీత 15వ అధ్యాయము 18వ శ్లోకం. యస్మాత్ క్షరమతీతోహం అక్షరాదపి చోత్తమః అతోస్మి లోకే వేదే చ ప్రథితః పురుషోత్తమః. ఎందుకంటే నశ్వరమగు జడవర్గము కంటేను, అంటే క్షేత్రము కంటేను నేను సర్వదా అతీతుడను, నాశరహితమైన జీవాత్మ కంటేను ఉత్తముడను. కనుక ఈ జగత్తునందును వేదముల యందును పురుషోత్తముడనని ప్రసిద్ధికెక్కితిని. భగవంతుడు ఎందుకు భగవంతుడయ్యాడు, ఎలా అయ్యాడు దేవుడు? రకరకాల మతాల్లో రకరకాలుగా చెప్తూ ఉంటారు. పూర్తి క్లారిటీగా కావాలంటే ఒకటే ఒకటి ఉందండి దారి, వేదాలలో చూడాలి అంతే. వేదాలను కూడా పరమాత్మను పూర్తిగా వివరించలేకపోయాయి. వేదములు కూడా కొంతవరకు వివరించి ఇహ మా వల్ల కాదు ఆ పరమాత్మ గురించి పూర్తిగా వివరించడం అని చెప్పలేదు. ఇంకా తెలుసా, భగవంతుడు కూడా తన గురించి తాను పూర్తిగా చెప్పుకోలేడు. ఎంత చెప్పినా అర్జున ఇది సంక్షిప్తముగానే ఏదో కొంతవరకే చెప్పానయ్యా అనగలిగాడు, గుర్తుపెట్టుకోండి. నశ్వరమగు జడవర్గము అంటే నశించిపోయేవేమైతే ఉన్నాయో వాటికంటే కూడా ఎప్పుడు కూడా భగవంతుడు అతీతుడు, అవునా కాదా? నిన్న కనిపించింది ఈ రోజుకు ఉండదు, ఆ రూపంలో ఉండకపోవచ్చు, లేదా అసలు ఉండకపోవచ్చు, అవునా? నిన్న మొన్నటి వరకు గ్రామాలుగా ఉన్నవన్నీ ఇప్పుడు పట్టణాలు అయిపోయాయి, అవునా? కార్పొరేషన్స్ అయిపోయాయి, అవునా? 10-15 ఏళ్ల క్రితం ఊరు వెళ్ళిన వాళ్ళు 10 ఏళ్ల తర్వాత తిరిగి ఊరికొచ్చి చూసుకొని ఆ ఊరంతా మారిపోయింది, అసలు గుర్తే పట్టలేదండి నేను అని చెప్తారు, అవునా? అవును కదా. అంటే ఏమిటి, ఇవాళ ఉంటుంది, రేపు పరిణామం చెంది ఇంకొక రకంగా ఉంటుంది. కొన్ని అసలు ఉండనే ఉండవు. 100 సంవత్సరాల చరిత్ర ఉన్న మహావృక్షాన్ని కూడా కాసేపట్లో మిషన్ తీసుకొచ్చేసి క్షణాల్లో కూల్చేస్తున్నారు, అవునా? 100, 150, 200 సంవత్సరాల నుండి ఉన్న మహావృక్షం ఏది ఇప్పుడు లేదు, నేల కూలిపోయింది, దాని మీద సిమెంట్ రోడ్డు తారు రోడ్డు కూడా పడింది, అయిపోయింది అక్కడికి. మన తాత ముత్తాత లేరి, మరి మన కళ్ళ ముందు నిన్న మొన్నటి వరకు ఉదయం తిరిగిన వాళ్ళు ఇప్పుడు ఉన్నారా? దుర్వార్తలు వినడం లేదా మనము? ఏమిటంటే అశాశ్వతము జడము ప్రకృతి. ఈ జడము అశాశ్వతం ఏదైతే ఉందో దానికంటే కూడా పరమాత్మ సర్వదా అతీతుడు, భగవంతుడు దానికి అతీతమైన వాడు. ఇవన్నీ కూడా భగవంతుడికి సంబంధించిన భగవంతుడికి తాకేవి కాదు, వీటి ప్రభావానికి పరమాత్మ లోబడడు. మరి మనందరి హృదయాల్లో అంతర్యామిగా ఉన్న ఆత్మ అది కూడా పరమాత్మ స్వరూపమే కదా. మరి దాన్ని పూర్ణతః పురుషోత్తముడుగా కంప్లీట్గా పరబ్రహ్మముగా మనం భావించవచ్చా? అలా కూడా లేదు. భగవదంశ కొంత ఆత్మస్వరూపమై ఉన్నది కాబట్టి మనం ఎవరూ పర్ఫెక్ట్ కాదు. భగవంతుడు ఆత్మస్వరూపుడై అందరిలో ఉన్నాడు అంటే భగవంతుడి అంశ అంతటా కూడా ఆత్మస్వరూపమై విస్తరించి ఉన్నది. పరబ్రహ్మము ఈ జీవాత్మ కంటే కూడా చాలా చాలా అధికుడు, గొప్పవాడు. నేను నాశరహితమైన జీవాత్మ కంటేను ఉత్తముడను అని స్వామి స్పష్టంగా చెప్తున్నాడు ఈ శ్లోకంలో. జీవాత్మ ఆత్మ అనేది నాశరహితము, శాశ్వతంగా ఉండేది. కాబట్టి ఇంతవరకు మనం పరబ్రహ్మగా పోలుద్దామా అంటే అది కూడా లేదు. ఇది భగవంతుడి యొక్క ఒకానొక అంశ మాత్రమే. దీనికంటే కూడా ఉత్తముడు పరమాత్మ. కాబట్టి ఈ జగత్తులో ఆ భగవంతుడిని పరబ్రహ్మము అని, పురుషోత్తముడు అని, పరమాత్మ అని ప్రస్తుతించబడి ఉన్నాడు. అలాగే వేదముల చేత కూడా ఇతడు పరమాత్మ, పురుషోత్తముడు, పరబ్రహ్మము ఇలా వేదముల చేత ప్రస్తుతించబడి ఉన్నాడు. గీతలు ఎన్నో ఉన్నాయి, అష్టావక్ర గీత అని ఇలా రకరకాలు. గీత అంటే ఏం లేదు, వారి వాక్ ప్రవాహము, వారు చెప్పే గొప్ప అత్యుత్తమమైన విషయాలు ఏవైతే ఉంటాయో వాటికి గీత అని పేరు. కానీ కృష్ణుడు చెప్పిన గీతకు కృష్ణ గీత అని పేరు లేదు, భగవద్గీత అని పేరు. భగవంతుడి దశావతారాల వర్ణన కంప్లీట్ గా ఆయన అవతారాలు ఏవైతే ఉంటాయో వాటి వర్ణన, భక్తుల వర్ణన అంతా ఉన్న పురాణానికి శ్రీమద్ భాగవతము అని పేరు. కృష్ణ భక్తుల కథలు, హరిభక్తుల కథలు, హరి అవతారాలు అని కాదు పేర్లు, శ్రీమద్ భాగవతము. కృష్ణయ్య బోధించిన గీతకు భగవద్గీత అని పేరు. అంటే భగవంతుడిచే, పరమాత్మచే, పరబ్రహ్మచే బోధించబడినది. స్వయంగా భగవంతుడి నోటి ద్వారా వచ్చిన ఆ వాక్ అమృత ధార భగవద్గీత. అప్పుడు కృష్ణుడెవరు? కృష్ణస్తు భగవాన్ స్వయం. కృష్ణుడు భగవంతుడు, పరబ్రహ్మము, పరమ దైవము. సమస్త వేదములు, ఉపనిషత్తుల, పురాణముల సారము కృష్ణ పరమాత్మ. కృష్ణుడిని ఎప్పుడు చెప్పేటప్పుడు కూడా మనం ప్రేమగా కృష్ణయ్య కృష్ణుడు అంటాము. కానీ చాలామంది పెద్దలు కృష్ణ భగవానుడు, కృష్ణ పరమాత్మ అనే కంటిన్యూషన్గా చెప్తారు. ప్రేమగా కృష్ణయ్య కన్నయ్య అనుకున్నా ఎప్పుడైనా ఉచ్చరించాలంటే కృష్ణ పరమాత్మ, కృష్ణ భగవానుడు అనే ఉచ్చరిస్తాం. ఆ భగవంతుడు ఈ జగత్తు ఎందు, వేదములు ఎందు పురుషోత్తముడు అని ప్రస్తుతించబడి ఉన్నాడట. వేదములే ప్రస్తుతించినప్పుడు మనమెవరు వంటి కాదనడానికి, తగ్గించడానికి, చులకనగా మాట్లాడడానికి? మరి కృష్ణ పరమాత్మ గురించి చులకనగా ఇష్టం వచ్చినట్టు మాట్లాడే వాళ్ళకి ఈ విషయాలు తెలియవా? భగవద్గీత చదవలేదంటారా? తెలుసు వాళ్ళకి, కానీ అహంకారంతో మేమే పండితులమనే గర్వంతో అలా మాట్లాడుతూ ఉంటారు కొందరు. ఏం చేస్తాం, భగవంతుడు వాళ్ళకు కూడా సద్బుద్ధిని ప్రసాదించాలని నమస్కారం చేసుకోవడం తప్ప. కాబట్టి మనం ఏది పొందాలి, ఎవరిని పొందాలి అనే విషయం కూడా ఇక్కడ మనం నిర్ణయం చేసుకోవాలి ఈ శ్లోకంలో. నశ్వరమైన జడవర్గము, ఈ క్షేత్రము లేదా ఈ దేహము, ప్రకృతి ఏదైతే ఉందో ఇది అంతరించిపోయేది కాబట్టి అది శాశ్వతము కాదు, మనకి పరమ కళ్యాణానికి ప్రయోజనకారి కాదు. కానీ మనం ఈ వెంపర్లాట్లోనే బ్రతుకుతూ ఉంటాం. భగవంతుడి పాదాలు పట్టుకునేది కూడా ఈ వెంపర్లాట కోసమే. అంటే మనం ఎంత అజ్ఞానంలో ఉన్నామో, మన పూజల స్థాయి, ఆధ్యాత్మిక సాధనా స్థాయి ఎంత దిగువ వర్గంలో ఉందో ఆలోచించుకోవాలి. నాలో ఆత్మస్వరూపము భగవంతుడే కాబట్టి నేనే దేవుడు అందామా అంటే కాదు కాదు. నీలో ఉన్న ఈ జీవాత్మ కంటే కూడా అతీతుడైన వాడు, ఉత్తముడైన వాడు ఇంకొకడు ఉన్నాడు. ఎవరతడు అంటే పరమాత్మ. కాబట్టి నీ ఆత్మని, శాశ్వతమైన నీ ఆత్మని, నశ్వరమైన నీ దేహాన్ని ఎందుకు వాడాలి అంటే భగవంతుడి గురించి తెలుసుకోవడానికి, ఆ భగవంతుడిని పొందడం కోసం వాడాలి. అప్పుడు ఏమవుతుంది? ఆత్మ సాక్షాత్కారం కలుగుతుంది, నీలో జీవాత్మ ప్రకాశిస్తుంది. మనం ఏం చేస్తాము? ఆత్మను మోహింపజేసే వ్యర్థ చేష్టలన్నీ చేస్తున్నాం. 99% వీళ్ళే చేస్తున్నారు. ఇలాగే ఎక్కడో ఉంటారు మహాత్ములు, సాధకులు, యోగులు, మహాభక్తులు ఉంటారండి. సోషల్ మీడియా చూడండి కావాలంటే 99% అనే మాట ఎందుకు వాడాను నేను? సోషల్ మీడియా ఓపెన్ చేయండి. దేవుడికి దండం పెడితే ఏమొస్తుంది, పూజ చేస్తే ఏమొస్తుంది, దీపం వెలిగిస్తే ఏమొస్తుంది, ఫలానా వత్తేస్తే ఏమొస్తుంది, ఫలానా దేవుడికి ఫలానా దేవతకి ఫలానా స్పెషల్ డేస్లో పూజ చేస్తే ఏమొస్తుంది, ముగ్గేస్తే ఏమొస్తుంది, గడపలు కడితే ఏమొస్తుంది, బూజులు దులిపితే ఏమొస్తుంది, ఏమొస్తుంది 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 ఏమొస్తుంది, వీళ్ళ దుంపదెగ ఏమొస్తుంది అని పిల్లలకి స్కూల్కు పోయిదిస్తా స్కూల్కు బోధిస్తాను తాయిలాలు ఆశ చూపిస్తారు చూసారా? ఇవి తప్పితే ఇంకేం కనపడవు. ఆత్మ సాక్షాత్కారము, మోక్షము, భగవద్ అనుగ్రహము, భగవంతుడిని పొందడము, ఇలాంటి తమ్మునేసి పెడితే కరెక్ట్గా 10 మంది పట్టుమని చూడరండి. ఎలా అయితే స్కూల్కి పోయే పిల్లాడికి చాక్లెట్ ఇచ్చైనా బడికి పంపాలో ఇంట్రెస్టింగ్ తమ్మునేల్స్ పెట్టే భగవద్గీత కూడా చెప్పాలి. ఎందుకంటే అట్లయినా కొందరు భగవద్గీత విని ఇది చాలా తేలిగ్గా ఉంటుంది, భగవంతుడిని పొందే మార్గము సులభం అవుతుంది, సరళతరం అవుతుంది. మనం కూడా చక్కగా చదువుకొని భగవంతుడి గురించి తెలుసుకోవడానికి ప్రయత్నం చేద్దాము. దానివల్ల మనకి ఇహలోకంలో, ఈ లోకంలో లాభం కలుగుతుంది, సుఖము ప్రశాంతత కలుగుతుంది, తృప్తిగా బతుకుతాము. అలాగే పరమాత్మను కూడా చేరగలిగే దారి మనకు స్పష్టంగా కనపడుతుంది అని తెలుసుకుంటారేమో, ఈ దారిలో నడుస్తారేమో, ఈ బాట పట్టుకొని సుఖపడతారేమో. ఇది ప్రధానంగా ఉద్దేశం. అందరినీ భగవద్గీత వైపుకు నడిపించడం కోసమే. మా స్వార్థాలు స్వలాభాలు ఏమి లేవు ఇందులో. నిజంగా తృప్తి కావాలంటే, నిజంగా ఆనందంగా ప్రశాంతంగా ఉండాలంటే, చేసిన పూజ 5 నిమిషాలైనా సరే సంపూర్ణ ఫలితం మీకు దక్కాలంటే, నిర్మలంగా నిశ్చలమైన మనసుతో ప్రశాంతమైన జీవితము జీవించాలంటే భగవద్గీతలో చెప్పిన విధంగా మనిషి బ్రతకడము, ఆచరించడం అలవాటు చేసుకోవాలి. అప్పుడు 2 నిమిషాల పూజ కూడా పూర్తిగా ఫలితాన్ని ఇస్తుంది. మీరు వందలాది వేలాది వీడియోలు చూడొచ్చు. చివరాఖరికి మీకు ఫలితము, సుఖము, శాంతి, సంతోషము, తృప్తి, ఆత్మానందము, పరమార్థము దక్కేది భగవద్గీత దగ్గరకు వచ్చి ఆగితేనే గుర్తుపెట్టుకోండి. ఎక్కడ పరిగెత్తినా మనిషి తృప్తిగా ప్రశాంతంగా బ్రతకాలంటే ఇక్కడికి రావాల్సిందే. రెండో మార్గము లేనే లేదు, గుర్తుపెట్టుకోండి. లోకా సమస్త సుఖభవంతు. జై శ్రీరామ్, జై భారత్, జై హింద్. కృష్ణ అర్పణ.